హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు మన గోదావరిలో స్పెషల్ రెసిపీ అండి ఈ peethala pulusu. దీన్ని తెలంగాణలో ఎండ్రకాయలని కూడా అంటారు. బట్ ఈ peethala pulusu అంటే చాలామందికి ఇష్టం కదా, నాకైతే పిచ్చ ప్రాణం అండి. దీన్ని ఎలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవాలో చిన్న చిన్న టిప్స్తో మీకు చూపిస్తాను. నా వేని ఫాలో అయ్యి ఈసారి peethala pulusu పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎనిమిది పీతలు తీసుకున్నానండి. అలాగే ఈ వీడియోలో నేను పీతలు ఎలా బాగు చేయాలో కూడా చూపిస్తాను. అమ్మో, చాలా జాగ్రత్తగా ఉండాలండి, లేదంటే ఆ పీతలు గట్టిగా కరిచేస్తాయి. అప్పుడు మనం హాస్పిటల్కి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఆల్రెడీ మనకి పీతలు కొన్నప్పుడు కట్టేసి ఇస్తారు కాబట్టి జాగ్రత్తగా ఒక చాకుతో ఆ పెద్ద కాల్ని తీసేసేయాలండి. ఈ పెద్ద కాలు తీసేస్తే పీత మనకి కరదండి. ఇలా మెదులుతున్న పీతలతో పులుసు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చిన్న కాళ్ళు కూడా తీసేసుకుని ఇలా నీట్గా చేసుకోవచ్చండి. ఇక్కడ చిన్న హోల్ ఉంటుంది, దానిలో ఇలా చాకు పెట్టామంటే దాని నుంచి గుజ్జు డిప్ప సెపరేట్ అయిపోతాయండి. చూడండి, అలా సెపరేట్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఈ పక్కన పీతకున్న వేస్ట్ని మొత్తం తీసేసేయాలండి. చాలామందికి చేసుకోవడం అంటే చాలా భయం, నాకు కూడా భయం అండి. బట్ వీడియో కోసం చాలా జాగ్రత్తగా చేశాను. పీతలు కాస్త గట్టిగానే కరుస్తాయండి, పట్టుకున్నదంటే ఇంకా అసలు వదలే వదలదు. చూడండి, ఇలా నీట్గా బాగు చేసేసుకోవాలి. ఈ కాలంలో వచ్చే పీతలు గుడ్డు పీతలు వస్తాయండి. అప్పుడైతేనే మనకి పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పెద్ద కాల్ని కాస్త ఒకసారి అలా చిదగొట్టండి, అప్పుడు పులుసు లోపలికి వెళ్ళి తిన్నప్పుడైతే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఇదే విధంగా అదిగోండి చూడండి, పీత దాన్ని పట్టేసుకుంది కదా, అలా మన చేయిని కూడా పట్టేసుకుంటుందండి. చాలా జాగ్రత్తగా ఈ పీతల్ని నీట్గా చేసుకోవాలండి. మన లైఫ్లో మనకంటూ ఒక జిడ్డు తోడు ఉంటుంది కదండి. ఆ జిడ్డు తోడు ఏంటనుకుంటున్నారా? మనం మాట్లాడకపోయినా మనం కావాలి, మనతో మాట్లాడాలి అనుకునే ఒక పర్సన్ ఉంటారు కదా, అది నా ఫ్రెండ్ అండి. అది తీసుకొచ్చింది ఈరోజు నాకు ఈ పీతల్ని. ఈ పీతల్ని పులుసు పెట్టుకుని తింటే కాస్త రంప తగ్గుతుంది, నీకు వీడియోకి ఉపయోగపడుతుంది, ఈ పీతలు వండుకో అని తీసుకొచ్చింది. సరేలే బాగానే తీసుకొచ్చింది, దాంతో వీడియో కూడా చేసేయమని చెప్పింది కదా అని నేను ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేశానండి. నా వీడియోని లైక్ చేయడం కన్నా ముందు నా ఫ్రెండ్కి ఒకసారి హాయ్ చెప్పేసేయండి. చాలామంది వీడియోస్ చూస్తారు కానీ లైక్ చేయడానికి చాలా ఇబ్బంది పడతారు, అదేంటో అర్థం కాదు. మీరు చేసే చిన్న లైక్ మాకు చాలా యూజ్ అవుతుందని నేను చాలా వీడియోస్లో చెప్పాను. తప్పకుండా ఒక చిన్న లైక్ చేసుకోండి. గుడ్డు పీతలు ఏంటి అనుకుంటారు చాలామంది. గుడ్డు పీతలు ఏంటంటే పీతల లోపల ఇలా ఎల్లో కలర్లో ఉంటుందండి, దాన్ని గుడ్డు అంటారు. అలాంటి ఉన్న పీతలైతే పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, పీతలన్నీ ఇలా చేసేసాక ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. అప్పుడే మనకి peethala pulusu చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మట్టి పట్టిందంతా నీట్గా తీసేసుకుని ఈ పీతల్ని నీట్గా క్లీన్ చేసుకోవాలండి.
నేనైతే కొన్ని పీతలకి చిన్న కాళ్ళు దానికే ఉంచేసానండి. పులుసు అంతా కాళ్ళలా ఉండిపోతుందని చిన్న కాళ్ళు దానికి ఉంచేసి కర్రీ ప్రిపేర్ చేసుకుంటే తినడానికి ఈజీగా ఉంటుంది. నీట్గా కడిగేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని దానిలోకి మసాలాలు రెడీ చేసుకోవాలండి. పీతల పులుసులో పెద్దగా మసాలా ఏం పట్టదు. ఒక టూ టేబుల్ స్పూన్లు ధనియాలు తీసుకున్నాను. కాస్త ధనియాలు జీలకర్ర ఎక్కువ వేసుకుంటేనే పులుసు బాగుంటుందండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు, చిన్న అల్లం ముక్క, ఇవేనండి మసాలా అంటే. ఇప్పుడు నేను పీతల పులుసులోకి ఒక మూడు ఉల్లిపాయల్ని ఇలా పెద్దగా ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాను. ఈ ముక్కల్ని మిక్సీ జార్లో యాడ్ చేసుకుంటాను. అదేవిధంగా పీతల పులుసులో వంకాయలు కట్ చేసేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను వంకాయలు కూడా కట్ చేసి పక్కన ఉంచుకున్నాను. ఈ ఉల్లిపాయల్ని కాస్త మెత్తగా కాకుండా ఇలా బరగ్గా పేస్ట్లా చేసేసుకోండి. ఇలా చేసుకుంటే పీతల పులుసు చిక్కగా ఉండి టేస్టీగా ఉంటుందండి. అలాగే పీతల పులుసులోకి కాస్త చింతపండు ఎక్కువే పడుతుందండి. ఒక రెండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకుని వాటర్ వేసుకుని నానబెట్టేసుకుని పక్కన ఉంచుకోండి. పులప ఎక్కువగా ఉంటేనే పీతల పులుసు టేస్ట్ కూడా బాగా వస్తుంది కాబట్టి నేను ఎక్కువ చింతపండును తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని దానిలో కొద్దిగా నూనె యాడ్ చేసుకోండి. పీతల పులుసులో కాస్త నూనె ఎక్కువే పడుతుందండి. నాన్ వెజ్ కర్రీస్లో నూనె ఎక్కువ ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఒక నాలుగు పచ్చిమిర్చిని తీసుకుని వాటిని కట్ చేసుకుని ఇలా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టించుకున్నాం కదా ఉల్లిపాయ గుజ్జుని, ఈ గుజ్జుని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ గుజ్జు మొత్తాన్ని స్లోగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి కాసేపు అలాగా ఉల్లిపాయ గుజ్జు అంతా మగ్గి ఫ్రై అయ్యే వరకు ఉంచండి. ఇప్పుడు కాసేపటికి మూత తీస్తే ఈ ఉల్లిపాయ గుజ్జు బాగా ఫ్రై అయి ఉంటుందండి. దీన్ని కాస్త అటు ఇటు కలిపేసుకుని దీనిలోకి కొద్దిగా పసుపు, టూ టేబుల్ స్పూన్లు కారాన్ని తీసుకున్నానండి. అలాగే పులుసులోకి కాస్త కారం కూడా ఎక్కువే పడుతుంది. కొద్దిగా ఉప్పు, వీటిని తీసుకుని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం నీట్గా కడిగేసి పక్కన ఉంచుకున్నాం కదా పీతల్ని, ఈ పీతల్ని యాడ్ చేసుకోవాలి. నేను చిన్న పీతలు కాబట్టి వీటిని కట్ చేయలేదండి. కాస్త పెద్ద పీతలు అయితే అలా మధ్యలోకి కట్ చేసుకునైనా యాడ్ చేసుకోవచ్చు. మనం ముందుగా బాగు చేసి కడిగి ఉంచుకున్న పీతలన్నింటినీ ఇప్పుడు ఈ ఉల్లిపాయ గుజ్జులోకి యాడ్ చేసేసుకోండి. కాస్త ఉప్పు కారం పట్టే వరకు ఈ పీతల్ని ఇలా గుజ్జులో ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్నాం కదా చింతపండుని, ఆ చింతపండు రసాన్ని తుక్కు లేకుండా ఈ పులుసు అంతా యాడ్ చేసేసుకోండి. పీతలు కాస్త ఎక్కువసేపు ఉడికితేనే దానిలో ఉన్న టేస్ట్ మొత్తం పులుసులోకి వస్తుందండి. కాబట్టి నేను కాస్త ఎక్కువ పులుసే తీసుకున్నాను. ఈరోజు పీతల పులుసులో కాస్త ఆయిల్ ఎక్కువయింది, కామెంట్స్ మాత్రం చేయకండి. దీనిలోకి ఒక చింతకాయని చెక్కుకుని ఇలా ముక్కలు చేసుకుని యాడ్ చేసుకోండి. చింతకాయ పులుపు వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న వంకాయలు కూడా యాడ్ చేసేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుని ఒక అరగంట పాటు ఉడకనివ్వండి. అప్పుడే మనకి పీతలో ఉన్న గుజ్జు టేస్ట్ అంతా బాగా వస్తుంది. అలాగే పీతకి ఉప్పు కారం కూడా బాగా పడతాయి. అప్పుడు తింటూ ఉంటే చాలా టేస్టీగా అనిపిస్తుందండి. ఇప్పుడు నాకు ఇంకా కాస్త కారం పడుతుంది అనిపిస్తుంది. నేను కొద్దిగా కారాన్ని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు దీనిలోకి సీక్రెట్ రెసిపీ ఏంటంటే, మనం ఆవకాయ పెట్టించుకుంటాం కదా, ఆ ఆవకాయలోది టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని ఈ పీతల పులుసులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు మాత్రం పీతల పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. దీనిలోకి కాస్త కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఇంకో ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు కాస్త పులుసు టేస్ట్ చేసి ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోండి. పీతల పులుసు బాగా ఉడికి ఇలా చిక్కగా వస్తేనే టేస్ట్ బాగుంటుందండి. ఇంకా అంతసేపు ఉడికిచ్చినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువసేపు ఉడికితేనే ఈ పీత మెత్తగా అవుతుంది. అలాగే ఉప్పు కారాన్ని కూడా లాక్కుంటుంది. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పీతల పులుసుని ఇలా వేడివేడిగా తినడం కన్నా ఓ టూ త్రీ అవర్స్ పాటు బాగా చల్లారాక తినండి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఈ సీజన్లో దొరికే పీతల పులుసుని మాత్రం మిస్ అవ్వకండి. నా వీడియో మీకు నచ్చిందా? అయితే చిన్న లైక్ చేసుకుని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.